ఆంధ్రప్రదేశ్ లో కొద్ది రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటారు మీరు?
ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఎవరు డెవలప్మెంట్ చేస్తారో వాళ్ళు వస్తే బాగుంటుంది.
అంటే మీ అభిప్రాయం అంటూ ఉంటది కదా, ఈయన వస్తే బాగుంటదని.
ఈయన వస్తే బాగుంటుంది అంటే ఇది ప్రజెంట్ అయితే డెవలప్మెంట్ యాక్టివిటీస్ లేదు, అంత ప్రజాకర్షణ పథకాలు అందువల్ల చంద్రబాబు అంటే కొంచెం డెవలప్మెంట్ ఉంటుంది, కానీ అది వేరే విషయం.
అంటే చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారు, పవన్ కళ్యాణ్ గారు రావాలనుకుంటున్నారా?
ఇచ్చిన మాట చెల్లు నెరవేర్చేది లేదు. ఇది ఇట్లా అది అట్లా, ఇక్కడ డెవలప్మెంట్ లేదు, అక్కడ ఇచ్చిన మాట కూటమి కూటమి
అంటే ఇప్పుడు కూటమి రావాలనుకుంటున్నారు మీరు, డెవలప్ కూటమి రావాలి. సో పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయారు కదా లాస్ట్ టైం, సో ఈసారి గెలిచి అసెంబ్లీకి వెళ్తారా?
ఛాన్స్
జగన్ గారి 5 ఇయర్స్ పరిపాలన, ఉద్యోగ అవకాశాలు కానీ డెవలప్మెంట్స్ కానీ ఎలా?
లేదు, ఏమి లేదు, నీళ్ళు.
ఇప్పుడు సంక్షేమ పథకాలు, వాలంటీర్ వ్యవస్థ కానీ, నాడు నేడు కానీ, అమ్మఒడి కానీ ఇవన్నీ బాగున్నాయంటారా?
అసలు మీకు సచివాలయం వ్యవస్థ వేస్ట్ అండి. ఆల్రెడీ అన్ని డిపార్ట్మెంట్ ఉంటారు, ఆల్రెడీ అన్ని డిపార్ట్మెంట్ ఉన్నారు, అన్ని డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ ఉన్నారు. వీళ్ళు అంటే నిరుద్యోగం అంటే ఏపీపీఎస్ పెట్టండి, మెరిట్లు ఇవ్వండి, మెరిట్ మీద రాండి. ఇప్పుడు వీళ్ళు ఎట్లా అంటే ఆల్రెడీ ఇంజనీర్ ఉన్నాడు, ఇక్కడ ఇంజనీర్ అసిస్టెంట్, మళ్ళీ అతనికి లక్షల జీతాలు, ఇతనికి జీతాలు డబ్బులు. సర్వీస్ కమిషన్ పెట్టండి, సర్వీస్ కమిషన్ సెలెక్ట్ కానీ వాళ్ళు వస్తే వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వండి. ఉద్యోగాలు ఇవ్వద్దని ఎవరికి చెప్పలేదు. నిరుద్యోగ సమస్య అంటే అంతే.
అంటే ఉద్యోగాలు 6 లక్షల ఉద్యోగాలు ఇచ్చారని జగన్మోహన్ రెడ్డి గారు కదా.
అదే సచివాలయ వ్యవస్థ ఇచ్చుంటారు. అంటే నా అభిప్రాయం అంటే సచివాలయ వ్యవస్థ వేస్ట్. ఏపీపీఎస్ పెట్టండి, మెరిట్ మీద ఉద్యోగం వాళ్ళు ఎట్టనే
ఇప్పుడు జగన్ గారు ఏమంటున్నారంటే నేను ఒక్కని సింహం సింగిల్ గా వస్తుంది, మిగతా పార్టీస్ కలిసి వస్తున్నాయా, భయపడి కలిసి వస్తున్నాయి అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
అది అది మన ఏం చెప్పలేము దాని గురించి, నో కామెంట్స్.
లాస్ట్ టైం జగన్ గారు 150 సీట్లు వచ్చాయి కదా సార్, సో ఈసారి 175 ఎన్ని రావచ్చు?
మెజారిటీ తగ్గుతుంది. అదే నేను చెప్తే గవర్నమెంట్ మాత్రం వస్తుంది, మెజారిటీ తగ్గదు.
ఓకే, లాస్ట్ ఓవరాల్ గా అంటే కూటమి గెలిచే ఛాన్స్
అంటే అంత మెజారిటీ రాదు. ఆయన అనుకున్నట్టు 175 175 ఎట్టి పరిస్థితి రాదు, మెజారిటీ తగ్గుతుంది, కానీ రూలింగ్ అదే వస్తుంది.
రాదు.
కూటమి కష్టం.